భారత్తో పాటు ప్రపంచమంతా ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య కాలుష్యం. ఈ సమస్యను అధిగమించేందుకు, దీనిపై అవగాహన కల్పించేందుకు మన దేశంలో ప్రతి ఏటా జాతీయ కాలుష్య నివారణ దినం కూడా నిర్వహిస్తున్నారు. రోజు రోజుకి విషం చిమ్ముతున్న ఈ కాలుష్య కోరల నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి? కాలుష్యం నియంత్రణలో మన బాధ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
కాలుష్య సమస్య యావత్ ప్రపంచాన్ని ఇబ్బందికి గురిచేస్తుంది. ముఖ్యంగా భారత్లోని ప్రముఖ నగరాల్లో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంది. అందుకే ఈ సమస్యను పరిష్కరించేందుకు మన ప్రభుత్వాలు గత కొన్ని సంవత్సరాలుగా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. కానీ ఫలితం మాత్రం కనిపించడం లేదు. సహజ వనరులైన గాలి, నీరు, భూమి, అడవులను చాలా వేగంతో కాలుష్యం ప్రభావితం చేస్తుంది. దీంతో కాలుష్య నియంత్రణ చాలా కష్టతరంగా మారింది. అందుకే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డును ఏర్పాటు చేశారు. ఇది పర్యావరణ శాఖకు అవసరమైన సాంకేతిక సహకారాలు అందిస్తుంది.
రకరకాలుగా పొల్యూషన్స్ ఉంటాయి. అయితే ఇందులో మనకు ఈ ఎయిర్ పొల్యూషన్ ఏదైతే ఉందో చాలా ప్రమాదకరం. అదేవిధంగా వాటర్ పొల్యూషన్ కూడా అంతే ప్రమాదకరం. అదేవిధంగా ఇండస్ట్రియల్ పొల్యూషన్ మీకు తెలిసిందే, భోపాల్ గ్యాస్ ఇన్సిడెంట్ కానీ ఇవన్నీ కూడా ఈ ఇండస్ట్రియల్ పొల్యూషన్ కారణం. అదేవిధంగా ఈ కెమికల్ పొల్యూషన్, మనం వాడే ఈ ప్లాస్టిక్ కానివ్వండి, రకరకాల పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పొల్యూషన్కి దారితీస్తూ ఉన్నాయి. సో ఎప్పుడైతే మనము ఎయిర్ పొల్యూషన్ గురించి ఆలోచిస్తూ ఉంటామో, ఎస్పెషల్లీ వాహనాల ద్వారా కానివ్వండి, ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా ఎక్కువగా పొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ వాహనాల ద్వారా వచ్చే ఏదైతే ఉందో కంబషన్ గ్యాస్ అంటాము, లేకపోతే ఈ అయితే నైట్రోజన్ డయాక్సైడ్ ఉందో ఇవన్నీ కూడా ప్రమాదకరంగా మారుతూ ఉన్నాయి. సో ఈ పొల్యూషన్ అనేది ఎంత తీవ్రంగా ఉందంటే రకరకాల ఊపిరితిత్తులకు సంబంధించిన ఇబ్బందులు, అదేవిధంగా ఎప్పటికీ వాళ్ళకి ఈ యొక్క దగ్గు జలుబు తెలియని వాళ్ళకి కూడా కొత్త రకంగా అలర్జీస్, ఆస్తమా లాంటివి రావడము, ఇన్ఫెక్షన్స్, న్యూమోనియా లాంటివి రావడం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కోణంలో చూసినట్టయితే పిల్లలకి, చాలా పెద్ద వయసు వాళ్ళకి ఎక్కువగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలో ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ పొల్యూషన్ ద్వారా క్లైమేట్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉంది. అది కూడా మీరు గమనిస్తూ ఉన్నారు. వర్షాలు ఎప్పుడు రావడం అనేది, ఎండ ఎలా ఉంటుంది అనేది, సో ఇవన్నీ కూడా గ్లోబల్ వార్మింగ్ అంటాము, ఇవన్నీ కూడా చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. సో ఈ పొల్యూషన్ అనేది ఎంత ఇబ్బందికరంగా ఉందంటే ఈ యొక్క ప్రాబ్లం ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా ఉంది. అండ్ మోర్ సో ఏవైతే అర్బన్ ఏరియాస్ ఉంటాయో, సిటీస్ ఉంటాయో అవి బాగా ఎఫెక్ట్ అయి ఉన్నాయి. సో చాలా రకాలుగా స్టడీస్ చేస్తూ ఉన్నారు. ఇది one of the leading causes, అంటే మెయిన్ కారణాలుగా మనిషి యొక్క లైఫ్ అండ్ డెత్కి సమస్యగా మారుతూ ఉంది.
గాలి కాలుష్యం కారణంగా పరిస్థితి ఎంత దయనీయంగా మారిందంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి 10 మందిలో 9 మంది శుభ్రమైన గాలిని పీల్చుకోవడం లేదు. ఈ గాలి కాలుష్యం సంవత్సరానికి దాదాపు 7 మిలియన్ల మందిని బలి తీసుకుంటోంది. మైక్రోస్కోపిక్ కాలుష్య కారకం చాలా చిన్నది. ఇది శ్లేష్మ పొర, ఇతర రక్షణ అడ్డంకుల గుండా ప్రవేశించి ఊపిరితిత్తులు, గుండె, మెదడును దెబ్బతీస్తుంది. వాతావరణ మార్పులకు కూడా వాయు కాలుష్యం కారణమవుతుంది. కాలుష్య నియంత్రణపై ప్రతి ఒక్కరూ వ్యక్తిగత అవగాహన పెంచుకోవడం చాలా అవసరం. జీవనాధారమైన నీటిని, గాలిని, భూమిని కాలుష్యం బారిన పడకుండా కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. వాహనాల నుంచి వెలువడే పొగను నియంత్రించాలి. సాధ్యమైనంత వరకు సొంత వాహనాలను వదిలి అందరూ ప్రజా రవాణాను ఉపయోగించాలి. వాయు కాలుష్యాన్ని అరికట్టేందుకు వీలైనన్ని మొక్కల్ని నాటి పచ్చదనాన్ని పెంపొందించేందుకు కృషి చేయాలి.
పొల్యూషన్ ద్వారా హార్ట్ పరంగా ఇబ్బందులు, లంగ్స్ పరంగా ఇబ్బందులు, అది ఇమీడియట్గా కాకుండా లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ అంటే ఈ లంగ్ ప్రాబ్లంలో సిఓపిడీలను కానివ్వండి, హార్ట్ పరంగా హార్ట్ డిసీజెస్ కానివ్వండి, రకరకాలుగా వచ్చే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చాలా వరకు స్టడీస్ చెప్తా ఉన్నాయి. వాటర్ పొల్యూషన్ కూడా మీకు తెలిసిందే. వాటర్ పొల్యూషన్ ద్వారా రకరకాల ఇన్ఫెక్షన్స్, జబ్బులు, హెపటైటిస్లు కానీ డయేరియాలు కానీ రకరకాలుగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పొల్యూషన్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తే ఒక్కసారి ఎస్పెషల్లీ మనకు ట్రాఫిక్ పీక్ అవర్స్లో ఉన్నప్పుడు ఎయిర్ పొల్యూషన్ మనం జాగ్రత్తగా ఉండడం చాలా వరకు అవసరం. ఎస్పెషల్లీ పిల్లల్లో వాళ్ళని ఈ డైరెక్ట్గా ఎక్స్పోజ్ కాకుండా కాపాడుకోవాలి. ఉన్నంతగా ఈ యొక్క హై ట్రాఫిక్ జోన్ ఏరియాస్ కానీ ఎక్కువగా పొల్యూషన్ ఉన్న ఏరియాస్ని ప్రాపర్గా మనం ఐడెంటిఫై చేసుకొని వాటిని జాగ్రత్తగా గమనించి అది లేని టైంలో ఏమైనా ప్రయాణం చేయగలమా, ఆ లేని టైంలో ఏమైనా చూసుకోగలమా, ప్రొటెక్టివ్ మెజర్స్ ఏమైనా తీసుకోగలుగుతామా, మాస్క్ లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చా, ఆర్ ఫుల్గా మనం కవర్ చేసుకుని ఏమైనా చేయవచ్చా అనే ఆలోచనలో కూడా వెళ్ళాలి. ప్లాంట్స్ కానీ ట్రీస్ కానీ ఇవన్నీ కూడా మనకు ఆక్సిజన్ ఇచ్చేవే. అవన్నీ కూడా ఈ పొల్యూషన్ తగ్గించే విధంగా మనం అందరం కూడా ఎన్ని మొక్కలు నాటితే అంత మంచిది అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇనిషియేటివ్ తీసుకోవాలి. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. దాని ద్వారా ఈ యొక్క పొల్యూషన్ని కొంతవరకు అరికట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో కూడా చాలా రకాలుగా కెమికల్స్ కానీ ఇవన్నీ వాడకుండా మనం ప్రాపర్గా ప్లాంట్స్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా పరిసర ప్రాంతాల్లో చేయడం, ఈ వీటి ద్వారా కూడా పొల్యూషన్ నియంత్రించే అవకాశం ఉంటుంది.
కాలుష్య నియంత్రణ, పర్యావరణ పరిరక్షణపై పట్టణ ప్రాంతాల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం ద్వారా అందరినీ చైతన్యపరచాలి. కాలుష్య కోరల్లో చిక్కుకోకుండా ఉండేందుకు రద్దీ సమయాల్లో ట్రాఫిక్ ఉండే రోడ్లపై నడవడం తగ్గించాలి. అలాంటి సమయంలో పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని దెబ్బతీసేలా వ్యర్థాలను మంటల్లో కాల్చవద్దు. పునరుత్పాదక శక్తిని ప్రోత్సహించాలి. పట్టణ అటవీ ప్రాంతాలను అభివృద్ధి చేయడం, పైకప్పులపై ఆకుపచ్చ తోటలను పెంచడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలాంటి అనేక చర్యల ద్వారా కొంతలో కొంతైనా కాలుష్యాన్ని అరికట్టవచ్చు.
కాలుష్యం యావత్ జీవకోటిని ఇబ్బంది పెడుతున్న సమస్య. ఇప్పటికే కాలుష్యపు కాటుకు మూగజీవాలు సైతం బలవుతున్నాయి. అందరూ అప్రమత్తమై తగిన చర్యలు తీసుకోకపోతే ప్రకృతి వినాశనం సంభవించి మానవ మనుగడే కష్టమయ్యే ప్రమాదం ఏర్పడవచ్చు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉంటారు కదూ.